లీటర్ పెట్రోల్తో 175 కిలోమీటర్ల మైలేజ్ వస్తుందంటే మీరు నమ్ముతారా? దాన్ని సాధ్యం చేశాడు ఒక వ్యక్తి. అతని ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్కు చెందిన sailendra singh gaur. ఇతను 6 స్ట్రోక్ ఇంజిన్ను డెవలప్ చేశారు. సాధారణంగా మోటార్ సైకిల్స్లో 4 స్ట్రోక్ ఇంజిన్ ఉంటుంది. ఇది 30% ఫ్యూల్ ఎనర్జీ మాత్రమే వాడుకుంటుంది. అదే ఈ 6 స్ట్రోక్ ఇంజిన్ వాడడం వల్ల 70% ఫ్యూల్ ఎనర్జీ యూజ్ చేసుకుని ఎక్కువ మైలేజ్ వస్తుంది. అలాగే కార్బన్ మోనాక్సైడ్ విడుదల తగ్గి పొల్యూషన్ కూడా తగ్గుతుంది. ఈ ప్రయోగంలో శైలేంద్ర సింగ్కు 2 పేటెంట్లు కూడా వచ్చాయి. అయితే 18 ఏళ్లుగా ఈ ప్రయోగాలు చేస్తున్న శైలేంద్ర సింగ్ గారికి ప్రభుత్వం నుండి కానీ వ్యవస్థల నుండి కానీ ఎటువంటి సహాయం అందలేదు. ఆయన తన ఇల్లు పొలం అమ్మి దీన్ని కనిపెట్టి తన కళ్ళ సాకారం చేసుకున్నారు. అయితే కమర్షియల్గా ఈ టెక్నాలజీ ఉపయోగపడాలంటే మాత్రం ప్రభుత్వం, ప్రైవేట్ సంస్థలు ముందుకు రావాలి. ఈ టెక్నాలజీ డెవలప్ అయితే చాలా ప్రైవేట్ సంస్థలకు పచ్చి వెలక్కాయ నోట్లో పడినట్లు అవుతుంది. చూద్దాం ఏం జరుగుతుందో. ప్రభుత్వాలు ప్రోత్సహిస్తే ఇది మాత్రం ఒక సంచలనంగా మారుతుంది. అలాగే ఇటువంటి వ్యక్తులను కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిది. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి.